మీ పేరును బట్టి ఎలాంటి రుద్రాక్షలను ధరిస్తే మంచిదో తెలుసుకోండి. రుద్రాక్ష సాక్షాత్తు శివస్వరూపంగా భావిస్తారు. రుద్రాక్ష ధారణ అనేది హిందూ సంప్రదాయంలో అత్యంత విశేషంగా భావిస్తారు. రుద్రాక్షలు అనేక రకాలు. ఏకముఖి నుంచి 20 రకాలు వరకు ఉంటాయి. అయితే ఎవరు ఏ రుద్రాక్షను ధరించాలో తెలుసుకుందాం. పండితులు, జ్యోతిషులు చెప్పిన వివరాలను తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం మనం జ్యోతిష్యంలో వాడేవి 27 ప్రధానంగా చెప్తారు. వాటి ప్రకారం 12 రాసులు. ఈ నక్షత్రాల ప్రకారం ఒక్కో నక్షత్రం 4 పాదాలు. వాటిని బట్టి పేర్లు పెట్టుకుంటాం. వాటి ప్రకారం చు, చే, చో, లా, లి, లు, లే లో ప్రథమ నామాక్షరాలు ఉన్నవారు 3 ముఖాల రుద్రాక్షగాని 1, 3, 5 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచంలాగా ధరించవచ్చును. అదేవిధంగా ఇ, ఉ, ఏ, ఓ, వా, వి, వు, వే, ఓ ప్రథమ నామాక్షరాలు ఉన్నవారు 6 ముఖాల రుద్రాక్షగాని 4, 6, 7 ముఖాలు కలిగిన రుద్రాక్షలు ధరించాలి. హి, హు, హె, హు, డా, the, do, they, do ప్రథమ నామాక్షరాలు ఉన్నవారు ద్విముఖీ రుద్రాక్షగాని 2, 3, 5 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచంలాగా గాని ధరించవచ్చును. క, కి, కు, ఖం, న, ఛ, కే, కో, హ ప్రథమ నామాక్షరాలు ఉన్నవారు 4 ముఖాల రుద్రాక్షగాని 4, 6, 7 ముఖాలు కలిగిన రుద్రాక్షలు కవచం లాగగాని ధరించవచ్చును. మ, మీ, ము, మే, మో, ట, టి, టు, తే ప్రథమ నామాక్షరాలు ఉన్నవారికి ఏకముఖిగాని 1, 3, 5 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచం లాగా ధరించవచ్చును. రా, రి, రూపాయి, రే, రో, తా, తి, తు, తే ప్రథమ నామాక్షరాలు ఉన్నవారికి తులా లగ్నం వారికి, రాశి వారికి, భరణి, పుబ్బ, పూర్వషాఢ నక్షత్రాల వారికి 6 ముఖాల రుద్రాక్షగాని 4, 6, 7 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచంలాగా ధరించవచ్చును. టో, ప, పి, పు, ష, న, డ, పె, పో ప్రథమ నామాక్షరాలు ఉన్నవారికి కన్య లగ్నం వారికి, రాశి వారికి, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల వారికి 4 ముఖాల రుద్రాక్షగాని 4, 6, 7 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచం లాగా ధరించవచ్చును. టో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు ప్రథమ నామాక్షరాలు ఉన్నవారికి 3 ముఖాల రుద్రాక్షగాని 2, 3, 5 ముఖాల రుద్రాక్షలను కవచంలాగా ధరించవచ్చును. ఏ, యో, బా, బి, బు, దా, బా, డ, బే ప్రథమ నామాక్షరాలు ఉన్నవారు పంచముఖి రుద్రాక్షగాని 1, 3, 5 ముఖాల రుద్రాక్షలను కవచం లాగా ధరించవచ్చును.
బో, జా, జీ, జు, జే, జో, ఖ, గ, గి ప్రథమ నామాక్షరాలు ఉన్నవారు సప్తముఖి రుద్రాక్షగాని 4, 6, 7 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచం లాగా ధరించాలి. గు, గే, గో, స, సి, సు, సే, సో, the ప్రథమ నామాక్షరాలు ఉన్నవారికి కుంభ సప్తముఖాల రుద్రాక్షగాని 4, 6, 7 ముఖాలు కలిగిన రుద్రాక్షలను కవచం లాగా ధరించాలి. ద, దు, స్యం, చ, the, they, దో, చ, చి నామాక్షరాలు ఉన్నవారికి పంచముఖాల రుద్రాక్షని 2, 3, 5 ముఖాలు ఉన్న రుద్రాక్షలను కవచం లాగా ధరించాలి. పైన చెప్పినట్లుగా ఆయా రుద్రాక్షలను వాడితే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా రుద్రాక్షలను ధరించినప్పుడు కొన్ని నియమాలను పాటిస్తే శీఘ్రంగా సత్ఫలితాలు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.